ఈరోజు కూడా ఒక అద్భుతమైన విషయం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఏంటిది అని అంటే, ముఖ్యంగా చాలామంది ఈ రోజున చాలామంది బైబిల్ చదువుతున్నాం అనుకుంటున్నారేమో, కానీ అందరికి అర్థమవుతుందా బైబిల్? అర్థం కావట్లేదు. ఎందుకు అర్థం కావట్లేదు అంటే, చదవాలి కాబట్టి చదువుతున్నారు కొంతమంది. తర్వాత కొంతమంది ఎలా చదువుతున్నారంటే, ఎలాగైనా సరే బైబిల్ తప్పు పట్టాలి అన్నట్టుగా చదువుతున్నారు. వాళ్ళకి బైబిల్లో ఏదైనా తప్పులు ఉన్నాయా, అవి మాత్రం కనబడతాయి అన్నట్టు ఉంది. అది ముఖ్యంగా బైబిల్లో తప్పులు ఉన్నాయి మరి అంటే, బైబిల్లో తప్పులేమీ లేవు. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని దేవుడు స్కిప్ చేయకుండా, దేవుడు వారిని స్కిప్ చేయకుండా తప్పు చేసినాడు తప్పు చేసినట్టుగా చూపించాడు, ఒప్పు చేసినోని ఒప్పు చేసినట్టుగా చూపించాడు, దేవుని కోసం బలంగా నిలబడినోడిని బలంగా నిలబడినట్టుగా చూపించాడు, ఎవరైతే పడిపోయారో పడిపోయినట్టుగా చూపించాడు, ఎవరైతే అజ్ఞానంగా ప్రవర్తించారో వారిని అజ్ఞానంగానే చూపించాడు, ఎవరైతే జ్ఞానం కలిగి ప్రవర్తించారో వాళ్ళని జ్ఞానవంతులుగానే చూపించాడు. దేవుడు పక్షపాతి కాడు, ఎవరు పక్షపాతి కాడు, నిష్పక్షపాతంగానే తన గ్రంథంలో అన్నీ రాయించుకున్నాడు. అంటే చూసారా చూసారా చూసారా, ఇక చూసారా, ఇది చూసారా, అది చూసారా అని చాలామంది హడావుడి చేసేస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు అది తప్ప, అంటే దేవుడు ఏమైనా పనిగట్టుకుని చేయించాడు అది లేదే, వాళ్ళ అజ్ఞాన కృతం వల్ల ఇలా జరిగింది, మీరు అలా చేయకండి అని బుద్ధి చెప్పడానికి, మళ్ళీ మీరు కొలపడానికి అలా చేసుకుంటూ వచ్చాడు ఆయన. దాన్ని తప్పుపడటం ఏంటి? బుద్ధి లేకపోతే దాన్ని తప్పుపడటం ఏంటి? కాబట్టి ఆలోచించే విధానంలో అసలు ఈ మాట ఎందుకు రాయించాడు దేవుడు, ఎందుకు రాయించాడు, ఏ మాట అయినా సరే ఇప్పుడు ఈ మాట ఇక్కడ ఎందుకు రాయించాడు ఆయన, ఏ సందర్భం గురించి అయినా సరే ఎందుకు రాయించాడు అనే విషయం మన అర్థం అయితే అప్పుడు మనం నేర్చుకునే విషయం అర్థమవుతుంది. అలా కాకుండా ఇలా తప్పు పట్టేద్దాం, అది చేసేద్దాం, ఇది చేసేద్దాం అంటే బైబిల్ ఎప్పటికీ అర్థం కాదు. ఇక అలాగే చాలామంది చదువుతున్నారు, కానీ ఎందుకో చదువుతున్నారు, ఏదో నామకార్థంగా ఈరోజు ఒక అధ్యాయం కంప్లీట్ చేయాలి కాబట్టి చదువుతున్నారు. అలాంటి వాళ్ళకి ఎప్పటికీ బైబిల్ అర్థం కాదు. ఇక తర్వాత కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2 అధ్యాయం 11 వచనంలో ఒక అద్భుతమైన మాట అక్కడ రాయబడింది. ఒకసారి చదివే ప్రయత్నం చేద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2 అధ్యాయము 11 వచనం. ఒక మనుషుల సంగతులు అతను నా మనుషాత్మకే కానీ మనుషులు మరెవరికి తెలియను అంటున్నాడు. అంటే ఇప్పుడు నా గురించి నేను ఏమనుకుంటున్నానో నాకు మాత్రం తెలుసు, ఇప్పుడు మీ గురించి మీరు ఏమనుకుంటున్నారో అది మీకు మాత్రం తెలుసు, ఇంకెవరికి తెలీదు అంటున్నాడు. ఇంకెవరికి తెలీదు అంటే మన గురించి మనం ఏమనుకుంటున్నామో మనం మాత్రం తెలుసు అన్నప్పుడు క్లియర్ కట్గా ఇక్కడ ఈ విషయం మనకు అర్థమైతే, తర్వాత మాట రాయబడింది ఏమంటున్నాడు, అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే కానీ మరి ఎవరికి తెలియవు అంటున్నాడు. అంటే దేవుని సంగతులు తెలుసుకోవాలంటే దేవుని ఆత్మ కలిగి ఉండాలంటున్నాడు. దేవుని ఆత్మ కలిగి లేకుండా దేవుని ఆత్మ కలిగి లేకుండా మనం దేవుని సంగతుల్ని తెలుసుకోలేము అంటున్నాడు. ఈరోజు చాలామంది బోధకులు తయారైపోయారు. ఎలాగో తెలుసా? మేము బోధించేస్తాం, మేము బోధించేస్తాం, మేము బోధించేస్తాం బయలుదేరిపోరు. కానీ వాళ్ళ హృదయాల్లో దేవుని ఆత్మ లేదు. దేవుని ఆత్మ ఉంటే దేవుని సంగతులు చక్కగా స్పష్టంగా చెప్పగలుగుతారు, ముందు నేర్చుకోగలుగుతారు. ఫస్ట్ దేవుని మనసు ఏంటి, దేవుడి విషయంలో ఏం ఆశిస్తున్నాడు, అది ఏ సందర్భమైనా సరే ఈ విషయం ద్వారా మనకి ఏం నేర్పించాలనుకుంటున్నాడు అయినా ముందు వాళ్ళు నేర్చుకుంటారు. నేర్చుకుని అనేక మందికి ఈ సత్యాన్ని చేరవేయాలనుకుంటారు. అలా కాకుండా నేను బోధించేయాలి, నేను బోధించేయాలి, నేను బోధించేయాలని బయలుదేరిపోయి అసలు ఎవడేం మాట్లాడుతున్నాడో తెలియదు, ఎవడేం బోధిస్తున్నాడో కూడా తెలియదు. రకరకాల బోధలు వచ్చేసినాయి, రకరకాల ఆలోచనలు వచ్చేసినాయి, రకరకాల పందాలు వచ్చేసినాయి. ఒకడేమో అవునంటాడు, ఒకడేమో కాదంటాడు. అసలు బైబిల్లో ఏముందో చూడరు ఎవరికాళ్ళు. బైబిల్లో ఏముందో అసలు పట్టించుకుని కూడా పట్టించుకోవట్లేదు. ఎందుకనైనా ఇది అంతా జరుగుతుందంటే దేవుని ఆత్మ కలిగి వారు బైబిల్ చదవట్లేదు, దేవుని ఆత్మ కలిగి వారు బోధలు చేయట్లేదు. అలా బోధలు చేస్తే, దేవుని ఆత్మ కలిగి బోధ చేస్తే అందరూ ఒకటి బోధ మీద ఉంటారు కదా, ఒకటే బోధ మీద ఉంటారు కదా. ఇప్పుడు రకరకాల బోధలు వచ్చేసిందంటే దాని అర్థం ఏంటి? అందరూ దేవుని ఆత్మ కలిగి బోధించట్లేదు, అందరూ దేవుని ఆత్మ కలిగి బైబిల్ చదవట్లేదు. అలా చదివితే అందరూ ఒకటే బోధ మీదకి వచ్చేస్తారు. దేవుడు ఏం చెప్తున్నాడు, దేవుడు ఏం రాయించాడు, అదే మనం చెప్పగలుగుతాం. ఎవరికాళ్ళు రకరకాల సిద్ధాంతాలు పుట్టించేశారు, రకరకాల సిద్ధాంతాలు పుట్టించేశారు. ముఖ్యంగా ఆ రకరకాల సిద్ధాంతాల్లో ఈరోజు ఒక సిద్ధాంతం గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఇన్స్టాగ్రామ్లో కూడా నా లాస్ట్ లైవ్ వీడియోలో కూడా నేను ఇదే విషయం ప్రస్తావించి మాట్లాడడం జరిగింది. ఏంటిది ఆ సిద్ధాంతాలు ఏంటిది అని అంటే, చాలామంది చాలా రకాల బోధనలు చేసేస్తున్నారు. ఏంటిదంటే చాలామంది త్రియేక దేవుడు, ఆ త్రియేక దేవుని నామములో అన్నట్టుగా చాలామంది ప్రార్థన చేస్తున్నారు. ముఖ్యంగా వాళ్ళకి ఏమని అర్థమైంది? దేవుడు ఒక్కడే, అంటే తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఇప్పుడు ఆయనే యేసుక్రీస్తు కింద వచ్చాడు, ఇప్పుడు యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ కింద మరలా భూమి మీదకి వచ్చాడు, ఇప్పుడు మరలా నివసిస్తున్నాడు, మొత్తం అంతా ఒకటే, ముగ్గురుగా లేరు అన్నట్టుగా చాలామంది మాట్లాడుతున్నారు. కొంతమంది అంటారు త్రిత్వము అంటారు, అంటే ముగ్గురు ఉన్నారు, ముగ్గురుగా ఉన్నారు, ముగ్గురుగా పనిచేస్తున్నారు అంటే చాలామంది మాట్లాడుతున్నారు. ముఖ్యంగా బైబిల్ ఏం రాసింది? సరే, ఇప్పుడు రెండు వర్గాల వాళ్ళు మనకైతే క్లియర్ కట్గా కనబడుతున్నారు. ఇప్పుడు త్రియేక దేవుడు అంటున్నారు, అంటే ముగ్గురు ఒక్కడే, తండ్రి కుమారుడికి వచ్చాడు, కుమారుడే పరిశుద్ధాత్మ కింద వచ్చాడు, ఇది అన్నట్టు చాలామంది గట్టిగా బోధించేస్తున్నారు. అలాగే మరో వర్గం ఏంటంటే తండ్రి దేవుడు పరలోకమందు ఉన్నాడు ఆయన, ఓకే, ఇప్పుడు ఆయన కుమారుడిని మన పాప క్షమాపణ నిమిత్తమే పంపించాడు ఆయన. సో కుమారుడు ఆయన యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చారు. ఇలా భూమి మీద నుంచి ఆయన ఆయన కార్యక్రమాన్ని కంప్లీట్ చేసుకుని మళ్ళీ పరలోకం వెళ్ళిపోయిన తర్వాత ఆదరణకర్త అనగా పరిశుద్ధాత్మనైనా మరలా పంపించారు ఆయన. సో ఇది క్లియర్గా చాలామంది మాట్లాడుతున్నారు. సరే, ముఖ్యంగా ఇప్పుడు రెండు వర్గాల్లో ఏది నిజం, వాక్యం అసలు ఏం చెప్తుంది, మనం ఏం నేర్చుకోవాలి? అయినా ఇప్పుడు మనం నమ్ముకున్న ఆయన దేవుని గురించి, మనం నమ్ముకున్న దేవుని గురించి మనకు ఒక క్లారిటీ లేకపోతే, రకరకాల బోధలు చేసేస్తూ ఉంటే మనం అసలు ఎక్కడున్నాం? ముఖ్యంగా చాలామంది వాళ్ళ వాళ్ళ దేవుళ్ళ గురించి మా దేవుడు ఇంతేనండి, అలాగే చేస్తాడండి, అలాగండి ఇలాగండి అన్నట్టుగా కొంచెం సమర్థించుకుని మాట్లాడతారు. తర్వాత ఇప్పుడు ఇలా యేసుక్రీస్తు గురించి మాట్లాడుతూ, అది గురించి ఇది అందరి గురించి మాట్లాడుతూ చెడ్డ చేసి మాట్లాడుతున్న వారి దగ్గరికి వెళ్ళి, సార్ ఒకటి మా గ్రంథాలు ఏమో ఉన్నాయంటున్నారు కదా సార్, ఒకసారి మీ గ్రంథాలు కూడా చూద్దామా, అక్కడ ఏమన్నా ఒకసారి పరిశీలిద్దామంటే మా కూడా నీకెందుకు అని వాళ్ళు ఎక్కువైపోయారు. ఆహా, అంటే మీ గొడవ ఎవరు తీయకూడదు, మొత్తానికి ఇందులోకి వచ్చేసి ఎవరో ఒకరు చెడ్డ చేసేద్దాం, బురద జల్లేద్దాం అనే ఆలోచనలు ఎక్కువైపోయినాయి. సరే సార్, ఒక విషయం చెప్పాలంటే ఎవరెవరో ఏదేదో మాట్లాడుతుంటారు, కానీ క్రైస్తవులుగా, సత్యం ఎరిగిన క్రైస్తవులుగా మనకు మనం నమ్ముకున్న దేవుని గురించి ఒక క్లారిటీ ఉండాలి వద్దా? ఖచ్చితంగా ఉండాలి. ఇలా ఒక క్లారిటీ లేకుండా ఏదో మాట్లాడేద్దాం, ఏదో చేసేద్దాం అంటే దేవుడు దానికి ఆమోదించను కాక ఆమోదించడు. దేవుడు దాన్ని అసహించుకుంటున్నాడు, కాబట్టి క్రైస్తవులుగా ఈరోజు మనం ఖచ్చితంగా ఏం నేర్చుకోవాలి? మనం నమ్ముకున్న ఆయన గురించి మనం క్లారిటీ తీసుకురావాలి, ఒక క్లారిటీ తెచ్చుకోవాలి. అది బైబిల్ ఏం చెప్తుంది అసలు? తండ్రి కుమారుడిగా వచ్చాడా? కుమారుడే పరిశుద్ధాత్మ కింద మరలా మన దగ్గరికి వచ్చేసాడా? ఇప్పుడు మళ్ళీ నివసిస్తున్నాడా? ఇప్పుడు పరలోకంలో దేవుడు లేడా? మన దగ్గర ఉన్నాడా? అసలు ఏం జరుగుతుంది? బైబిల్ అసలు ఏం చెప్తుంది? దాన్ని కూడా మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. యోహాను రాసిన మొదటి పత్రిక, 4వ అధ్యాయము మొదటి నుంచి ఒకసారి చూడగలిగితే, యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము మొదటి నుంచి. ప్రియులారా, అనేకమైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలువెళ్ళి ఉన్నారు కనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవి కావో పరీక్షించుడి అంటున్నాడు. అంటే ఇప్పుడు అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలుదేరిపోయారట. ఇప్పుడా అప్పుడా అంటే ఆ అపోస్తుడైన యోహాన్ గారు ఉన్నప్పుడే అనేకులైన అబద్ధ ప్రవక్తలు బయలుదేరిపోయారట. ఎందుకు ఆయన అంత బలమైన మాట ప్రస్తావించి మాట్లాడుతున్నాడు? అనేకులైన అబద్ధ ప్రవక్తలు బయలుదేరిపోయారు అంటున్నాడంటే అక్కడ ఒక తప్పుడు విధానాన్ని సృష్టించే వాళ్ళు తయారైపోయారు. రకరకాల సిద్ధాంతాలు పుట్టించే వాళ్ళు అప్పుడే తయారైపోయారు. అలా తయారైపోయి అసలు ఏం మాట్లాడుతున్నారు అంటే ఈ తర్వాత వచనాలకు వచ్చేది మనం, యేసుక్రీస్తు శరీరధారి వచ్చినని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది అంటున్నాడు. అంటే చాలామంది యేసుక్రీస్తు శరీరధారి వచ్చాడు అని నమ్మట్లేదు, ఆ కాలంలోనే నమ్మట్లేదు. ఎందుకు నమ్మట్లేదు నాయన అంటే, ఇగో తండ్రే యేసుక్రీస్తు కింద వచ్చేసాడు, తండ్రే యేసుక్రీస్తు కింద వచ్చేసాడు అంటున్నారు చాలామంది. అమ్మో చాలా ప్రమాదకరమైన మాట, తండ్రి యేసుక్రీస్తు కింద రాలేదు. ఇప్పుడు యేసుక్రీస్తు శరీరధారి వచ్చినని ఏ ఆత్మ ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు అంటున్నాడు. ఆ రోజే చాలామంది శరీరధారిగా యేసుక్రీస్తు రాలేదు, తండ్రి వచ్చాడు అంటున్నారు. కాబట్టి ఈ పోరాటంలో అపొస్తలుడైన యోహాను గారు బలంగా నిలబడ్డాడు. బలంగా నిలబడి అనేకులైన ఆత్మలు వచ్చేసాయి, అవి దేవుని సంబంధమైన కావు, పరీక్షించండి. రకరకాల అబద్ధ ప్రవక్తలు వచ్చేసారు, అవన్నీ మీరు పరీక్షించుకోవాలి, లేదంటే మోసపోతారు అంటున్నాడు, లేదంటే మోసపోతారు అంటున్నాడు. ఈ రోజున కూడా చాలామంది ఏమంటున్నారు, తండ్రే యేసుక్రీస్తు కింద వచ్చేసాడు అంటున్నారు. మరి బైబిల్ అలాగే చెప్తుందా అంటే చెప్పట్లేదు. ఏ ఆత్మ యేసుక్రీస్తు శరీరధారిగా వచ్చాడు, యేసుక్రీస్తు శరీరధారిగా వచ్చినని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది అంటున్నాడు. అలా ఒప్పుకోదు, అది దేవుని సంబంధమైనది కాదంటున్నాడు. తండ్రి కుమారుడిగా వచ్చేసాడు అంటున్నారా? మీకంటే బుద్ధిహీనులు అబద్ధికులు మరొకరు ఉండరు అని ఆనాడే యోహాను గారు బలంగా కొద్ది చెప్తున్నాడు. ఇక తర్వాత ఏ ఆత్మ యేసును ఒప్పుకొనదో, అంటే కుమారుడిగా ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదంటున్నాడు. దీనిని బట్టి దేవుని ఆత్మను మీరు ఎరుగుదురు. క్రీస్తు విరోధి ఆత్మ వచ్చినని మీరు వినిన సంగతి ఇదే, ఇదివరకే అది లోకంలో ఉన్నది. కాబట్టి క్రీస్తు విరోధి ఆత్మ ఏం చెప్తుంది? తండ్రే కుమారుడిగా వచ్చేసాడు, తండ్రే కుమారుడిగా వచ్చేసాడు అని చెప్తుంది. మరి ఈ బోధ కరెక్టా? ఈ బోధ కరెక్టా అంటే ఏమాత్రం కూడా బైబిల్ ప్రకారంగా కాదని ఆనాడే యోహాను గారు బలంగా గుర్తు చెప్తున్నాడు. అంటే అప్పుడే త్రిత్వము ఆయన ఈయన మాట్లాడుతున్నాడు. కానీ అక్కడ చాలామంది త్రియేకము అంటున్నారట. త్రియేకం అంటే ముగ్గురు అక్కడే, తండ్రిదే కుమారుడి కింద వచ్చేసాడు, కుమారుడు మళ్ళీ పరిశుద్ధాత్మ కింద వచ్చేసాడని బలమైన బోధలు చేసేస్తున్నారట, బలమైన బోధలు చేసేస్తున్నారట. అప్పుడే ఈ డిస్కషన్ నడుతుందట, ఈ డిస్కషన్ నడుస్తుందట. అలాగే ఇక తర్వాత ఈ డిస్కషన్లో మూర్ఖత్వం బాగా ఎక్కువైపోయింది చాలామందికి. ఎక్కువైపోయి ఇక రకరకాల ఆలోచనలకు నింపబడిపోయి ఇక వాదనలు చేసేస్తున్నారట. వాదనలు, తండ్రి కుమారుడు కింద వచ్చాడు అని గట్టిగా చేస్తున్నారట. అప్పుడు అపొస్తలుడైన యోహాను గారు ఒక బలమైన యుద్ధాన్నే జరిగించాల్సి వచ్చింది, ఒక బలమైన యుద్ధాన్నే జరిగించాల్సి వచ్చింది. ఇక ముఖ్యంగా చెప్పాలంటే యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 18 వచనం నుంచి ఒకసారి చూడగలిగితే, చిన్నపిల్లలారా, ఇది కడవరి గడియ, క్రీస్తు విరోధి ఆత్మ వచ్చినట్టు వింటారు కదా, ఇప్పుడును అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు. ఇటు అప్పటికే బయలుదేరిపోయారట. ఇది కడవరి గడియ అని దీని చేత తెలుసుకుంటున్నాము. వారు మనలో నుండి బయలుదేరారు కానీ వారు మన సంబంధాలు కారు. వారు మన సంబంధాలు అయితే మనతో కూడా నిలిచి ఉందరు. అంటే ఈరోజు క్రైస్తవులు అని చెప్పుకుంటున్నారు కానీ క్రైస్తవులకు సంబంధించిన బోధ అయితే చేయట్లేదు. వాళ్ళేమో సిద్ధాంతాలు పుట్టించేశారు, వాళ్ళేదో మైండ్లో ఫిక్స్ అయిపోయారు, బ్రహ్మపరిచాత్మకు లోపడిపోయారు. అది ఎలా నడిపిస్తే అలా నడిపించబడుతున్నారు, ఎలా నడిపిస్తే అలా నడిపించబడుతున్నారు. అసలు ఎటు నడిపించబడుతున్నారు, అసలు ఏంటి, అసలు వాక్యంలో చెప్పట్లేదు కదా, అసలు ఏంటి సార్ ఇది అని కొంచెం గట్టిగా అడిగినా, మా సిద్ధాంతాలు మావి, నువ్వేంటి మాకు చెప్తున్నావు, మేము ఎప్పటి నుంచి ఉన్నావు అనుకుంటున్నావు, మా సిద్ధాంతాలు మేము పుట్టించినప్పటికీ నువ్వు ఇంకా పుట్టలేదు అంటున్నారు. అబ్బో, అంటే వీళ్ళ సిద్ధాంతాలు పుట్టించేటప్పటికి మనం పుట్టలేదంట, కానీ వీళ్ళ సిద్ధాంతాలు బట్టి మానుకోరట. బైబిల్ ఏం చెప్తుంది, వాళ్ళు వినరట, వాళ్ళకి నచ్చినట్టుగా ప్రవర్తిస్తారట, వాళ్ళకి నచ్చినట్టుగా ప్రవర్తిస్తారట. కానీ వాక్యం దానికి ఒప్పుకోదు. వాక్యం ఎరిగిన వాడు దానికి అసలు ఒప్పుకోడు, అసలు ఒప్పుకోడు. వాక్యం ఏం చెప్తే అది మనం నమ్మాలి, వాక్యం ఏం చెప్తే అది మనం నమ్మాలి.